కర్నూలు జిల్లా ఆధుని మండలం కొత్తూరు గ్రామంలో గ్రామ ప్రజలు గ్రామ పెద్దలు అందరూ కలిసి విగ్రహ ప్రతిష్టాపన చేశారు వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఆధుని మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ గుంట విగ్రహ ప్రతిష్టాపన చేయగా ఈ కార్యక్రమానికి టిడిపి నాయకులు భూపతి నాయుడు లక్ష రూపాయల దేవాలయానికి ఇచ్చారని విశ్వ హిందూ పరిషత్ పెద్ద మనుషులు గ్రామ ప్రజలు గ్రామ పెద్దలు అందరూ కలిసి గ్రామ పచ్చగా ఉండాలని శ్రీగుంట రంగస్వామి విగ్రహ ప్రతిష్టాపన చేశామని తెలిపారు అలాగే ఈ గుంట శ్రావణ మాసం శుభ దినమున విగ్రహ ప్రతిష్టాపన చేయడం చాలా మంచిదని అలాగే దేవాలయాన్ని నిర్మించడానికి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు అందరూ కలిసి యాభై లక్షల రూపాయలతో ఈ దేవాలయాన్ని నిర్మించారని తెలిపారు ఈ కార్యక్రమంలో వాల్మీకి సీతారాములు నందబలం ప్రభు ధర్మకర్త నరసింహులు గ్రామ సర్పంచ్ గ్రామ పెద్దలు నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు మహిళలు చుట్టుపక్కల గ్రామ ప్రజలు విశ్వహిందూ పరిషత్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు నందు శ్రీ గుడి దగ్గర నూతన విగ్రహ పరీక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు విఘ్నేశ్వర స్వామి శివుడు నందీశ్వరుడు తర్వాత నవగ్రహ దేవతలు పాతప్ప గ్రామ బ బొడ్రాయి ఇవన్నీ గ్రామ దేవతలు ఈరోజు శ్రావణ మాస శుభ సందర్భాన ప్రతిష్టాపన జరగడం జరిగింది ఈరోజు ఎందుకంటే ఈ చుట్టుపక్కల చిన్న గ్రామం అయినా ఇంత గొప్ప దేవాలయాన్ని నిర్మించుకొని భక్తి పూర్వకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడము చాలా శుభదాయకము మన హిందువులు అయర్మాని కోసము మనమందరూ ప్రతి ఒక్కరు దేవాలయం నిర్మాణం చేసుకోవాలి మన హిందూ ధర్మాన్ని పాటించాలి హిందూ మతాలను మనం అందరూ ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం జరిపిదు మనమందరము హిందువులము బంధువులము అన్న సదుద్దేశంతో ఏ కార్యక్రమం నిర్వహించినా కలిసిగట్టుగా జరిపించుకుంటే మన గ్రామాల్లో హిందూ ధర్మం కూడా బాగుపడుతుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాను ఇది చాలా పవిత్రమైన దినము ఈరోజు ఎంతో పవిత్రమైనది ఈ చిన్న గ్రామము కుక్కడా ఇంత చిన్న గొప్ప కార్యక్రమం నిర్వహించి ఈ దేవాలయం నిర్మాణం చేసుకుని దాదాపు యాభై లక్షలు భయంతో ఈ గ్రామంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది దేవాలయం పాటు దేవత స్తంభాలు తర్వాత పంచ అన్ని విగ్రహాలు ఈ గ్రామంలో ప్రశ్ని జరుపుకోవడం జరిగింది ఎందుకంటే ఈ గ్రామంలో అందరు చుట్టుపక్కల ఆడిపిల్లలతో ఎంత దూరం పోయి వాళ్ళు నిధి సేకరణ చేసుకొని ఈ గ్రామంలో పరిశుద్ధమైన దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది ముందు ముందు మనమందరం ఆడిపిల్లలు పెద్దలు ఈ గ్రామంలో దేవాలయాన్ని పరిరక్షించుకొని ప్రతి మీ పిల్లలకు మీ పెద్దలు అందరూ దేవాలయం సందర్శనం చేసుకుంటూ భగవంతునామం సరించుకుంటూ మన గ్రామంలో దేవుని భక్తి పూర్వకంగా నడుచుకోవడానికి మన పిల్లలకు కూడా నేర్పాల హిందూ ధర్మం ఏం చెప్తుందంటే మన ఐదవ ధర్మాన్ని మనం అందరూ పాటించాలా పాటించినప్పుడే మన ధర్మం కాపాడేది భగవంతుడు ఏ ధర్మం లేని మన హిందూ ధర్మము చాలా గొప్పది అన్ని మతాల కన్నా మన మతము చాలా పవిత్రమైనది అన్ని మతాల ఆదరించి అందరిని ప్రేమ చూసే మతం ఏదంటే హిందూ మతమే ఒకరిపైన ద్రోహము చేయము అనేది లేకుండా మనం కలిసినట్టుగా ఉండి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక కలిసినట్టుగా అందరము ఆగా ఐక్యమంతిగా ఉండి ఈ గ్రామంలో ముందు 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 ఇంకా ఇలాంటి కార్యక్రమం జరపడానికి మనం అందరూ పట్టుదల కృస్తూ ఉండాలని విశ్వ హిందూ తరఫు విశ్వహిందూ పరిషత్తు ఆధారంలో మీ అందరికీ ఈ సందర్భం తెలియజేస్తున్నాను ఏ విషయం అన్నా మీకు సమస్యలు వచ్చినా విశ్వ హిందు పరిషత్తు కార్యవర్గం పెద్దల దగ్గరకు వచ్చి మీకు ఏమన్నా కావాలన్నా కూడా మా పెద్దల సంవత్సరం వాళ్ళతో మాట్లాడి మీ గ్రామానికి కావలసిన సహకారాన్ని అందించడానికి మేము ఎల్లవేళలో సిద్ధంగా ఉంటాము విశ్వ హిందు పరిషత్ కార్యాలయం ఆరాలయం ఆధ్వర్యకు వచ్చి మీరు విశ్వ హిందూ పెద్దలతో మాట్లాడితే మీకు ఏమన్నా సమస్యలు వచ్చినా దేవాలయం వచ్చినా దేవాలయాల పరిరక్షణ దేవాలయ రచన హిందూ ధర్మ రచన హిందువుల యొక్క క్షేమభావ ఇలాన్ని అభివృద్ధి చేయడానికి మీరందరూ ఏ ఎప్పుడు వచ్చినా ఏ టైం వచ్చినా మా పెద్దలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భ మీ అందరు తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ వాల్మీకి సీతారాముడు విశ్వ పరిషత్ జిల్లా ధర్మ ప్రచార ప్రముఖ్